హాయ్ అండి, ఈరోజు వచ్చేసి front part back part cutting అయితే చూపిస్తున్నానండి. ఈ రెండు పార్ట్స్ మాత్రమే కటింగ్ చూపించమని చెప్పేసి ఒక 3-4 కామెంట్స్ అయితే వచ్చాయండి. కామెంట్స్ నేను ఇక్కడ ప్లే చేద్దాం అనుకున్నాను, కానీ వాటికి రిప్లై ఇవ్వగానే కామెంట్స్ అనేటివి వెళ్ళిపోయాయి. అలాగే కొందరు ఫ్రంట్ పార్ట్ క్లారిటీగా చెప్పమంటున్నారు, బ్యాక్ పార్ట్ క్లారిటీగా చెప్పమంటున్నారు. కాబట్టి ఈ రెండు కలిపేసి నేను వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. బిగినర్స్ అయితే ఫస్ట్ మీరు పేపర్ పైన కట్ చేయండి. ఇలా ఓపెన్స్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి. క్లోజ్గా ఉండేది మనం కూర్చున్న సైడ్ వేసుకోవాలండి, మన సైడ్ రావాలి. ఓపెన్స్లో ఉండేది దానికి ఆపోజిట్లో ఉండాలి. కోరాస్ అంటాం చూడండి, ఆ కోరాస్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి. ఎప్పుడు కూడా మీరు బ్యాక్ పార్టే కట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్కి క్లోజ్గా ఉండేటట్టు వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ ఉండేటట్టు వేసుకోవాలి. పేపర్కైనా క్లాత్కైనా ఇలా కింద సైడ్ మనము హాఫ్ ఇంచ్ వదిలేసేసి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయి కదండి క్లాత్కు, దానికోసం అని చెప్పేసి మనం ఫస్ట్ పేపర్ పై నుంచి అలవాటు చేసుకుంటేనే కరెక్ట్గా క్లాత్ పైన కూడా అలా హాఫ్ ఇంచ్ వదిలేసేసి అది కటింగ్లోకి వెళ్ళిపోతుందండి. కాబట్టి మనము ఇలా కట్ చేసుకోవాలి. నేను మా ఎగ్జాక్ట్గా క్లాత్ మీద ఎట్లా కట్ చేసుకుంటారో అట్లనే చూపిస్తున్నాను. చూడండి, కరెక్ట్ కొలతలు ఉన్న ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఎప్పుడు కూడా మీరు కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకుంటేనే కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, కొలతలు అనేవి కరెక్ట్గా ఉంటాయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలండి. ఇలా బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ డాట్స్ నుంచి షోల్డర్ వరకు ఇలా కొంచెం లాగి పట్టండి. వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి మనం ఎంత సాగతీస్తే అంత వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి మామూలుగా పట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఎక్స్ట్రా మెయిన్ రెండు డాట్స్ అనేవి పెట్టుకోవాలి. మెయిన్ వచ్చేసి కింద డాట్ అండి, ఎక్స్ట్రా కోసం వచ్చేసి పైన డాట్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ అనేది పెట్టుకుందామండి. చూడండి, ఇలా కరెక్ట్గా మిడిల్లో చూసుకొని బ్యాక్ సైడ్ అండి. ఇప్పుడు మనం తీసుకునే కొలత వచ్చేసి బ్యాక్ నెక్ మిడిల్లో చూసుకొని ఇలా పైనదేమో ఎక్స్ట్రా, కింద సైడ్దేమో మెయిన్ అండి. డాట్స్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి, ఏమాత్రం కూడా స్కిప్ అనేది చేయకండి వీడియోని. ఇక్కడ నేను హుక్స్ పట్టి నుంచి తీసుకుంటున్నాను ఈ కొలత. బ్లౌజ్ వెడల్పు వచ్చేసి సైడ్ జాయింటింగ్స్ అనేటివి ఉంటాయి చూడండి, హుక్స్ పట్టి నుండి సైడ్ జాయింటింగ్ ఫస్ట్ కుట్టు ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను మళ్ళీ మీకు క్లారిటీ అనేది ఇస్తానండి, అది ఎక్కడి నుంచి తీసుకున్నాను అనేది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు 4 మడతలుగా వేసుకోండి. చూడండి, మనం ఫస్ట్ తీసుకున్న కొలత ప్లస్ ఇప్పుడు దీన్ని 4 మడతలుగా తీసుకున్న కొలత ఒకటే ఉందండి. మనం అంటే ఎన్ని రకాలుగా తీసుకోవచ్చు అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా కూడా తీసుకోవచ్చు. చూడండి, మనకు బ్యాక్ సైడ్ డాట్స్ అయితే ఉంటాయి కదండి, ఆ రెండు డాట్స్ కోసం మనము 1 ఇంచ్ తీసుకోండి. డాట్స్ కోసము 1 ఇంచ్ అనేది తీసుకోండి. ఇలా ఇలా 1 ఇంచ్ తీసుకున్నాక తర్వాత ఇప్పుడు మనము మన బ్యాక్ సైడే ఉంచుకోండి. ఇలా బ్యాక్ సైడ్ ఉంచేసుకొని ఇలా సైడ్ నుంచి ఈ డాట్స్ కోసం పెట్టుకున్నామా అక్కడి నుండి కొంచెం లాగి పెట్టండి. చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైన ఒక పాదం మందము మార్కింగ్ అనేది చేయండి. చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర కొలుచుకుందాం మనము. అది వచ్చేసి మనం చంక డౌన్ అండి, నేను ఇప్పుడు చూపించింది. ఇది వచ్చేసి మనకు 2.5 వచ్చింది షోల్డరు. టోటల్గా నేను 5 అనేది పెట్టుకుంటున్నాను చూడండి.
ఇలా 5కి మార్కింగ్ చేయండి. ఫస్ట్ 5కి మార్కింగ్ చేసిన తర్వాత మీరు 2.5 కాదండి, నేను షోల్డర్ పెట్టుకునేది ఇప్పుడు 2.5 పైన ఒక 2 పాయింట్స్ ఉంటాయి కదండి, ఆ పాయింట్స్ దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఇలా నెక్ వచ్చేసి 2.5 కాకుండా 2 పాయింట్స్ అనేటివి వస్తుంది చూడండి. టోటల్ కలిపితే మనకు 5 వచ్చేసింది కదండి. ఇక్కడ కింద సైడ్ ఏమో మనం 2.5 తీసుకోవాలి. పైన నెక్ 2 పాయింట్స్ తీసుకున్నాను కదా, కింద సైడ్ నేను 2.5 తీసుకున్నాను. కొంచెం నెక్ చాలా బాగా రావాలి, రౌండ్ షేప్లో రావాలి అంటే అలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చంక డౌన్ దగ్గర మనం చూడండి, నేను ఫస్ట్ కొలత తీసుకున్నాను కదా, మీకు ఒకసారి మళ్ళీ కొలిచి చూపిస్తున్నాను. మనకు 5.5 ఉంది చూడండి, పైనది డాట్ వచ్చేసి 5.5 వచ్చింది కరెక్ట్గా మనకి. కింద ఒక పాదం మందం వచ్చింది. బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉంటుంది. అంటే మీరు కరెక్ట్ కొలత ఉన్న బ్లౌజ్ అనేది తీసుకోండి, దాన్ని బట్టి మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో దాన్ని ఇలా స్కేల్ ద్వారా స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకొని వేయండి లైన్స్ అనేటివి. అప్పుడు మనము కటింగ్ అనేది కరెక్ట్గా చేస్తాము. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే మనము మనకు డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా ఇక్కడ 1 ఇంచు, దాని నుంచి ఇలా కలిపేసేయండి. ఇక్కడ నేను కొన్ని కొలతలు చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు సైడ్ జెంటింగ్స్ కోసము 1.5 ఇంచ్ పెట్టుకుంటున్నానండి. సైడ్ జెంటింగ్స్ కోసం ఇది ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకు సైడ్ జెంటింగ్స్ కోసము. తప్పకుండా ఒక లైక్ చేయండి వీడియో నచ్చితే, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరికొన్ని వీడియోస్ కోసం అయితే. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ చంక భాగం దగ్గర 1 ఇంచ్ తీసుకోండి, ఇలా 1 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ షోల్డర్ నుండి 2.5కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి డౌన్ అనేది తీసుకోండి. ఎక్కడ నుంచి అంటే అక్కడ నుంచి డౌన్ అనేది తీసుకోకుండా మార్కింగ్ చేసుకొని డౌన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ తీసుకున్నాక తర్వాత మనము ఇక్కడ చూడండి గీత కంటే అక్కడ సైడ్ ఒక పాదం మందము అక్కడ నుంచి తీసుకున్నాను. కొంచెం మనకు నెక్ అనేది రౌండ్గా రావడం కోసము. ఏమి కాదండి, కరెక్ట్గా వస్తుంది మన కటింగ్ అనేది కూడా. బ్లౌజ్ కూడా కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. జస్ట్ ఒక 2 పాయింట్స్ 1 పాయింట్ కాబట్టి ఎక్కువగా తీసుకోకండి. ఇప్పుడు ఈ షోల్డర్కి మధ్యలో తీసుకొని బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి పెట్టుకోండి. షోల్డర్ మధ్యలో ఉండాలి ఈ డాట్స్ వచ్చేసి మనకు. పొడవు వచ్చేసి 3.5 పెట్టుకుంటే సరిపోతుంది. 3.5 లేదా 3 పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి మీకు కొంచెము ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ ఈ ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది చూడండి, ఈ కుట్టు వరకు కొంచెం లాగి పట్టండి, ఎక్కువగా లాగి పట్టకండి. ఇప్పుడు కొన్ని కొలతలు చెప్తున్నా చూడండి, కరెక్ట్గా ఉంది మనకు బ్లౌజ్ కొలత అనేది. ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది, ఇక్కడ వరకు చాలా కరెక్ట్గా వచ్చింది. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇలా వేసుకోవాలి. కొంచెం అటు సైడ్ వచ్చింది అనుకోండి, అక్కడ సైడ్ నుంచి మార్కింగ్ అనేది చేయండి. గీత అనేది అక్కడ నుంచి వేసుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క 2 పాయింట్స్ అలా హెచ్చు తగ్గులు వస్తే ఏమి కాదండి. అలాగే మీకు ఆమ్రాండ్ అనేది కొలిచి చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ నుండి ఇలా మనకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కరెక్ట్గా వస్తే సరిపోతుందండి.
కొంచెం ఒక 2 పాయింట్స్ అలా హెచ్చు తగ్గులు వస్తే ఏం కదా కదండి, హాఫ్ ఇంచు 1 ఇంచు హెచ్చు తగ్గులు వస్తే మాత్రం కొంచెం మార్కింగ్లు డిఫరెన్స్ అనేది చేయాలండి. పైనుంచి తీసుకోవడము మార్కింగు, కింద సైడ్ నుంచి తీసుకోవడము సెట్ చేసుకోవాలి కొంచెము. మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అట్లా కట్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చూడండి మనకైతే కటింగ్ ఎలా ఉందో అలా ఇలా కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇలా డాట్స్ దగ్గర టక్స్ అనేటివి ఇవ్వండి. 2 డాట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ వెళ్ళిన పార్ట్ అంటే ఉక్స్ పట్టి కాజాపట్టి ఉపయోగించండి. ఉక్స్ పట్టి వచ్చేసి 2 ఇంచెస్, కాజాపట్టి వచ్చేసి 2.5 పెట్టుకోవచ్చు, 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం కింద సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కదండి ఎక్స్ట్రా కోసం, అంటే హెచ్చు తగ్గులు ఉంటే హాఫ్ ఇంచ్ తీసేయాలని చెప్పేసి అది ఇప్పుడు కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ని ఇలా 1 ఇంచ్ కానీ 1 2 పాయింట్స్ ఇంచెస్ కానీ ఇలా మలిపేసుకోండి. 1 2 పాయింట్ ఇంచెస్ మలుపుకుంటున్నాను నేను. మీకు కొలత చెప్తే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి మ్యాక్సిమం అన్ని బ్లౌజ్లో కూడా అంతే ఉంటుందండి. ఒక హాఫ్ ఇంచు అటు ఇటుగా అవుతే ఏమీ అవ్వదు. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకొని ఇక్కడ చూడండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసేసేయండి. చక్కగా ఇలా మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఇక్కడ మనము కొలత అనేది తీసుకోవాలి. ఇలా పై వరకు కూడా మార్కింగ్ అనేది చేసేసేయండి. చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కొలత తీసుకోవాలి. ఇక్కడ మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకొని షోల్డర్ నుండి ఉక్స్ పట్టి అండి, ఇది ఉక్స్ పట్టి నుంచి ఇలా కొలుచుకోవాలి. చక్కగా మనకు ఆది బ్లౌజ్కి ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ చేయండి. నేను చివరిన చేయట్లేదు మార్కింగు, ఉక్స్ పట్టి స్టార్టింగ్ నుండి చేసిన అక్కడ వరకు మాత్రమే మార్కింగ్ చేయండి, చివరి వరకు అవసరం లేదు. ఉక్స్ పట్టి స్టార్టింగ్ కుట్టు ఉంటుంది చూడండి, అక్కడ నుంచి మాత్రమే మార్కింగ్ చేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి. ఇది పొడవు వచ్చేసి మనకు 6 వచ్చిందండి, 6.5 వస్తుంది దగ్గర దగ్గర అంతే ఉంటుంది, 7 అంతే ఉంటుందండి. 6.5 6, కొందరికి అయితే 7 ఉంటుంది, అంతకంటే ఎక్కువగా ఉండకపోవచ్చు. ఇక్కడ చంక భాగం దగ్గర హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి. హాఫ్ ఇంచ్కి కొంచెం తక్కువగా తీసుకోండి, ఎందుకంటే కొంచెం పీకుతుంది అని చెప్పేసి పడిపోతుంది అంటారు కదండి, దానికోసం అని చెప్పేసి ఇక్కడ చివరిన 1 ఇంచ్ లోతు తీసుకోండి, సారీ మార్కింగ్ చేయండి, లోతు కాదు. ఇక్కడ చివరిన 1 ఇంచు మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ మీకు క్రాస్ పట్టి ఉంటుంది కదండి, క్రాస్ పట్టి దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ కోసం మార్కింగ్ చేసుకోండి. పైన ఒక్క పాదం మందం అలా వదిలిపెట్టేసేయండి, పాదం మందం కంటే కొంచెం తక్కువగానే పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనము పొడవు అనేది తీసుకుందాము. ఇక్కడ పొడవు అనేది తీసుకుందాము. చూడండి షోల్డర్ నుండి ఇక్కడ మనకు డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ లాగి పెట్టకండి, ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ చేయండి.
ఇప్పుడు మనం ఇక్కడ చివరిన 1 ఇంచ్ పెట్టుకున్నామా, ఆ మార్కింగ్ నుండి కరెక్ట్గా క్రాస్ పట్టీల కోసం మార్కింగ్ చేసుకున్నామా, ఎక్స్ట్రా మెయిన్ వచ్చేసి కింద సైడ్, ఎక్స్ట్రా వచ్చేసి పైన సైడు. దీన్ని ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత షేప్ పట్టి షేప్ వచ్చేటట్టు చూసుకోండి. కొంచెము ఇలా మన సైడ్ వేసుకొని కట్ చేసేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు హ్యాండ్స్ కటింగ్ అవి వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను, కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching అండి.